ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సిద్ధి ఫలయ బ్రహ్మ హరి రాత్రి గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవతంబ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు. జాయ్ కొండదేవత శ్రీ సమ్మక్కాయ నమః, సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ జాతక విధానం ఎలా ఉంది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, శతాభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలు ఈపు మీద వేసుకొని చాలా వరకు కష్టపడుకుంటూ ఉద్యోగ ప్రయత్నాల గురించి శత ప్రయత్నాలతో ఉద్యోగాలు చేసి కుటుంబాన్ని ఆదుకుంటూ చాలా వరకు డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుంటారు. మరి ఈ కుంభరాశి వాళ్ళకి శనిగ్రహ దోషం అనేది వీళ్ళ మీద ఎక్కువగా కనబడుతుంది. ఈ శనిగ్రహ దోషం వలన వీళ్ళకి రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు రాహుకేతువుల వలన ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతిగాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు, సాయం చేస్తున్న వాళ్ళు, హెల్పింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరు మనకి హెల్పింగ్ చేయకోకుండా ఉండటం, మనకి నమ్మక ద్రోహం కొంతమంది చేయటం. కాబట్టి ఇలా జాతకంలో ఉండి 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 కుంభస్థానాన్ని కొడతారు. అంటే కోట్లు మిగిలిచ్చేస్తారు. కోట్లు వ్యాపారస్తులు కావలసిన జాతక విధానం అనేది ఇలా యోగంలో కనపడుతుంది. మరి ఇలా విధానంలో చూసుకుంటే ఒక మంచి మనస్సు, మంచి ఆలోచన, మంచి విధానము, ఆ భగవంతుడు ఇచ్చిన ఒక తెలివితేటలు వీళ్ళకి చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు చూసినా కూడా నిండుకుంటా హృదయం, ఈ రోజు ఉంది ఈ రోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ యథార్థంగా మాట్లాడటం, ఉండదు ఉన్నట్టుగా చెప్పటం, నిజాయితీగా ఉండటం, ఆ నిజాయితీ వీళ్ళని దెబ్బ కొడుతుంటుంది. ఆ నీతి నిజాయితీగా ఎప్పుడు ఉంటారో ఇల్లు వీళ్ళ మీద అన్ని లేనిపోని అన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రేమ సమస్యల్లో చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ప్రేమించిన వాళ్ళను వీళ్ళకి దగ్గర దూరం కావటం, మరి కొన్ని రోజులు ప్రేమించుకున్న పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఇడిపోవటం, మరి స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయినా కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి ఇలా జాతక విధానాలలో కొన్ని కనబడుతుంది. మరి ఇలా జాతక విధానాల్లో ఏది చేసినా కూడా అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఇలాంటి ఇలా జాతక విధానంలో కొన్ని ఉన్నాయి. మరి ముఖ్యంగా విద్యాదారులకు చూసుకుంటే విద్యాదారులలో కూడా చదువులో కూడా పెద్ద విధానం కూడా సాధించాల్సిన జ్ఞాపక శక్తి కానీ, మరి చదువులో కూడా అనుకున్నంత చదువు వీళ్ళు పూర్తి చేసి కుటుంబ బాధ్యతలను చేయాల్సి ఉన్నాయి. కానీ వీళ్ళకి విద్యారంగంలో కూడా అబ్బకోకుండా, చదువు వీళ్ళకి బుర్రకెక్కకోకుండా మధ్య మధ్యలో డిస్టర్మెంట్ అయిపోయి ఆ విద్య మధ్యలోనే వదిలేసి ఏదో వ్యాపారమో బిజినెసో చిన్న కష్టం ఏదో చేసుకుంటూ కుటుంబాన్ని లాక్కుంటూ వస్తుంటారు. కాబట్టి వీళ్ళు విద్యని కరెక్ట్గా సాధించినట్టుగైతే వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేసి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలిగిన ధైర్యశక్తి అనేది వీళ్ళ దగ్గర ఉంది. కాబట్టి ఇప్పుడు టయాలు అనేది పెద్దగా అనుకూలం లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బంది పడటం, నమ్మిన వాళ్ళు సాయం చేస్తానన్న వాళ్ళు సాయం చేయకోకుండా ఉండటం, ఇలాంటిది ఇలా జాతకంలో కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలం లేని దాని వలన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇది ఇలాగే ఉంటే ఇలా జీవితంలో వీళ్ళు సాధించాలనుకున్నది కూడా దాన్ని సాధించలేకోకుండా మధ్య వాళ్ళ మాట వినటం, ఏరే వాళ్ళు ఏ మాట బంధువు మిత్రుల్లో ఏరే వాళ్ళు ఏ మాట చెప్పినా ఆ మాట వినటం, అది నిజం అనుకోవటం, దాన్ని వీళ్ళు పాలు కావటం, దానివల్ల కుటుంబాన్ని నాశనం కావటం, కుటుంబాన్ని ఇబ్బందులు కావటం, ప్రజలలో చెడు పేరు చెడు పేరు తెచ్చుకోవటం, ఇలాంటి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి నువ్వు కరెక్ట్గా నిలబడితే నీకు ప్రపంచమే నీకు ఎదురవుతుంది. కాబట్టి నువ్వు కరెక్ట్గా లేని దానివల్ల నువ్వు ఏది చేసినా కూడా నీకు ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. నువ్వు కరెక్ట్గా నిలబడిన దానివల్ల నీకు ఏది ఎదురు కాదు, ఎదురు ఎవరు నీకు ఎదురు చెప్పరు. కాబట్టి నువ్వు కరెక్ట్గా నిలబడి నీ సాయి శక్తులతో నువ్వు పోరాటం చేసినట్టుగైతే మీకు మంచి మంచి అదృష్ట యోగము, మంచి భవిష్యత్తు, మంచి కార్యక్రమాలు ఎదురయ్యే మార్గాలు మీ జాతక విధానంలో కొన్ని కనబడుతున్నాయి. మరి కొన్ని ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కొంత ప్రమోషన్ మార్పులు, కొన్ని కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని చేయాల్సినవి, అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. మరి ప్రైవేటు రంగంలో ఉండవలసిన వాళ్ళకి కూడా మరి దాంట్లో కూడా వాళ్ళకి పెద్ద పెద్ద కార్యక్రమాల గురించి పెట్టుబడులు దాన్ని చేసి దానికి ఎన్నో విధానాలుగా కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మనకు రావాల్సిన ఆస్తులు, ఎన్నో రోజుల నుంచి మనం ప్రేమించిన వాళ్ళు దూరమైన వాళ్ళు మనకు దగ్గర కావటం, మన బంధువు మిత్రులు మనకు దగ్గరకు రావటం, మనకి సహకారం చేయటం, ఇలాంటి మీ జాతక విధానంలో కూడా కొన్ని జరుగుతున్నాయి. అవి రాబోతున్నాయి, ఫ్యూచర్లో మీకు కొన్ని దగ్గరికి రాబోతున్నాయి. మరి ఈ కుంభరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా మనస్తత్వం చాలా దివ్యమైనది, మనసు సున్నితమైన మనసు, ఏదైనా చిన్నపిల్లల మనస్తత్వం లాంటిది. యథార్థంగా మాట్లాడటం, ఉండదు ఉన్నట్టుగా చెప్పటం, లేనిపోయిన దాంట్లో ఎరక్కబోవటం, కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని అప్పులు బాధలు ఉండటం, మరి ఈ అప్పు కూడా కొన్ని రుణ రుణం తెచ్చుకోవటం, కొన్ని బ్యాంకులలో కానీ అక్కడో ఇక్కడో తెచ్చుకోవటం, కొన్ని క్రెడిట్ ప్రాబ్లాలు కూడా కొన్ని వీళ్ళకి ఎదురవుతుంటాయి ఎక్కువ శాతం. ఎందుకంటే టక్కన నమ్మే వాళ్ళు దాంట్లో పడిపోతుంటారు. పడిపోయిన దానివల్ల వాళ్ళ మైండ్ మనసు శాంతి లేకుండా ఉండటం, వాళ్ళ అధోగతి పాలు కావటం, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ బాకీ తేవటం, ఇవన్నీ తెచ్చుకొని పెట్టి చాలా చాలా వరకు బాధలు పడి చాలా వరకు ఇబ్బందులు అయిపోయి లాస్ట్కి చనిపోవాలని కూడా వాళ్ళు నిర్ణయం తీసుకొని అలాంటి అధోగతి పాలైన వాళ్ళు కూడా ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి వీళ్ళకంటూ ఒక మంచి రోజులు రాబోతున్నాయి. మీరు ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ రుణం తీసుకున్నా కూడా మీరు దాన్ని ఆలోచించి మీరు ముందడుగు వేయాలి. మీరు మధ్య వాళ్ళ మాటలు విన్నారనుకోండి, చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. గ్రహాశక్తులు ఇప్పుడు కొన్ని అనుకూలం లేని దానివల్ల మనశ్శాంతి అనేది లేదు మీకు. గ్రహాలు కొన్ని దగ్గరకు వచ్చి పోతున్నాయి. కాబట్టి ఆ గ్రహాలు మీకు పోవాలంటే మీరు దైవ పూజా కార్యక్రమం చేయాలి. శ్రీ వెంకటేశ్వర పూజ విధానం మీరు చేయాలి. దాంతోపాటు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తూనే మళ్ళీ శివయ్య పారాధన చేయాలి. ఎందువల్లంటే ఆ శివయ్య అనుగ్రహం మీకు ఉంటే శివయ్య కుట్టదంటారు. ఆ శివయ్య పూజా విధానం మీరు చేస్తే మీ మీద గ్రహాలు శూన్యము, దరిద్రము, కర్మ ఎలాంటిదైనా పటాపంచలైపోతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన సమస్యకి మాకు సంప్రదించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందో ఏమిటా అనేది చూసి అన్ని విషయాలు మీకు చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఏ సమస్య ఉన్నా మాకు ఫోన్ చేసి అడగగలరు. ఓం నమః శివాయ.